ఇంకా మీనా అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కదా, ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పేసి అందరూ ఒక పక్క వెతుకుతూ ఉంటారు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇస్తారనమాట. ఇంకా బాలు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వెతుకుతూ ఉండి చెరువు దగ్గర మీనక్ కనిపించింది అని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పడంతో బాలు అక్కడికైతే వెళ్తాడనమాట. వెళ్ళితే ఇంకా మీనా అని చెరువులో అయితే పడిపోయి ఉంటుంది. ఇంకా బాలు దూకి మీనానైతే కాపాడతాడు. వెళ్ళి మీనాని ఒడ్డుకు తీసుకొని వచ్చి, ఏంటి మీనా ఇలా చేసావు నువ్వు నీకేమన్నా అయితే నేను ఎలా ఉండేది అని అంటే, రా ఇంటికి వెళ్తాం. నేను రానండి, ఆ ఇంట్లో నన్ను ఒక్కరు కూడా మనిషిలాగా చూడటం లేదు, మీ అమ్మ అయితే మరీను నన్ను ఒక పురుగు కన్నా హీనంగా చూస్తుంది, మనం వేరే దగ్గరికి వెళ్ళిపోతామంటే, అంటే అనుకోని మీనా, నేనేమన్నా అంటే కదా నువ్వు బాధపడాలి, రా వెళ్దాము, వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దు అంటే, ఒక మనిషిలా కూడా నన్ను చూడట్లేదండి, ఎలాగ ఆ ఇంటికి వచ్చేది నేను, లాస్ట్కి మీరు కూడా నన్ను భరిస్తున్నాను అనేసి అనేటప్పటికి నాకు ఎంత బాధేసిందో అని చెప్పేటప్పటికి బాలు కూడా.